సులువుగా డబ్బు సంపాదించేందుకు దారి దోపిడి దొంగలుగా మారారు భార్యభర్తలు. చీకటి పడ్డ సమయంలో నిర్మానుష్య ప్రాంతంలో రోడ్డుపై వెళ్తున్న వారిని భార్య లిఫ్ట్ అడిగి భర్తకు సమాచారమివ్వగా అనుకున్న ప్రదేశానికి రాగానే దాడి చేసి దోపిడీకి పాల్పడుతున్న దారి దోపిడి భార్యాభర్తలను పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. పూర్తి సంఘటన వివరాలను ఎస్పీ రాజేష్ చంద్ర మీడియా సమావేశంలో తెలియపరిచారు. డబ్బు సంపాదన కొరకు దారిదోపిడీలకు పాల్పడుతున్న భార్యాభర్తలిరువుని కామారెడ్డి పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపినట్టు జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర తెలియజేశారు. భార్యాభర్తలిద్దరూ పక్కా పథకం ప్రకారం డబ్బు కోసం లిఫ్ట్ అడుగుతూ దోపిడీకి పాల్పడుతున్నారని తెలిపారు. ఈ నెల పదిన రాజంపేట మండలం బస్వన్నపల్లి గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తి కామారెడ్డిలో పనులు ముగించుకుని రాత్రి వేళ ఇంటికి వెళ్తుండగా మార్గమధ్యలోని ఓ చర్చి వద్ద ఓ మహిళ బైక్ లిఫ్ట్ అడిగినట్టు తెలిపారు. తనను సరంపల్లి వద్ద డ్రాప్ చేయాలని కోరగా బైక్ ఎక్కిన అనంతరం తన భర్తకు ఫోన్ చేసి బైక్ ఎక్కి వస్తున్నానని సమాచారం అందించినట్టు తమ విచారణలో తేలిందన్నారు. హౌసింగ్ బోర్డు ఈఎస్ఆర్ గార్డెన్ వద్దకు వెళ్లగానే ఆ మహిళ భర్త మరొక బైక్ పై వచ్చి రాజు బైక్ను నిలిపివేసి అతనిపై దాడి చేసి అతని వద్ద ఉన్న రెండు వేల నగదు, ఫోన్ లాక్కోని భార్యాభర్తలు పారిపోగా బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా కామారెడ్డి పట్టణంలో నివాసం ఉంటున్న దామరకుంటకు చెందిన బైండ్ల భాగ్య, ఆమె రెండో భర్త లింగంపేట మండలం మత్తడికిందిపల్లి గ్రామానికి చెందిన రాయసాని రవికుమార్లుగా గుర్తించడం జరిగిందన్నారు. దోపిడీ అనంతరం తప్పించుకు తిరుగుతున్న వారిరువురిని పక్కా సమాచారంతో అరెస్ట్ చేశారని ఎస్పీ తెలిపారు. డబ్బు సంపాదన కోసమే ఒంటరిగా ఉన్న వాళ్లను లిఫ్ట్ పేరుతో వారి బైక్ పై వెళ్లి డబ్బులు తీసుకుని పారిపోతున్నట్లు ఒప్పుకున్నారని వివరించారు. దారిదోపిడికి పాల్పడిన భార్యభర్తలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. వారి నుంచి ఆరు వందలు రూపాయల నగదు, బైక్ స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు. ఈ సమావేశంలో Kamareddy sub division A S P Chaitanya Reddy, పట్టణ సీఐ నరహరి పాల్గొన్నారు.
లాక్కపోవడం. సో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో మనకు సీసీ కెమెరా ద్వారా వీళ్ళని పట్టుకోవడం జరిగింది. అండ్ వీళ్ళ మీద రాబరీ కేసు కూడా బుక్ అయింది కాబట్టి వీళ్ళని ఇవాళ జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తున్నాము. ఫర్దర్గా పోలీస్ కస్టడీకి తీసుకొని ఇంకా ఫర్దర్గా వీళ్ళు ఏమైనా అఫెన్సులు చేశారా, గతంలో ఏమైనా చేశారా అనేది వెరిఫై చేయబడుతుంది.
ఈ ప్రజలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ అపరిచితులకు లిఫ్ట్ చేయడం కానీ, లేకపోతే అపరిచితులు ఫోన్లు చేస్తే మాట్లాడడం లాంటివి కానీ ఎటువంటి చేయరాదు. ఏమైనా మీకు అనుమానంగా ఎవరన్నా కనిపించినా కూడా ఇమీడియట్గా వంద నెంబర్ డయల్ చేయండి. అండ్ ఏదైతే అఫెండర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా వార్నింగ్ చేస్తున్నాం. కామారెడ్డి ఏరియాలో అఫెన్స్ చేసి తప్పించుకుందాం అనుకుంటే మాత్రం కుదరదు. పోలీస్ హై అలర్ట్ ఉంటుంది ట్వంటీ ఫోర్ క్రాస్ సెవెన్. ఇక్కడ అఫెన్స్ చేసిన తర్వాత ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం ఉంటుంది. కంప్లీట్ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తాం. సో ఎంటైర్ టీమ్, ఏఎస్పీ గారు అండ్ సిఐ గారు అండ్ his team చాలా తక్కువ టైంలో కూడా ఈ అఫెన్స్ని పట్టుకొని వారి వద్ద నుంచి cell phones and six hundred rupees cash కూడా రికవరీ చేయడం జరిగింది. సో నా తరఫున ఈ ఎంటైర్ టీం కూడా అభినందనలు. Thank you.